Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హామీల అమలుపై ఫోకస్ పెట్టింది. తమ సర్కార్ కొలువు తీరిన వెంటనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పిన విధానంగానే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచింది. ఇక ఆరు గ్యారంటీల్లో అతి ముఖ్యమైన హామీ పెన్షన్ పెంపు. మరి ఈ పెన్షన్ హామీని కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచి అమలు చేయబోతోంది? తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఫ్రీ బస్సు జర్నీ సౌకర్యం కల్పిస్తున్నారు. చేయూత పథకంలో భాగంగా ఆరోగ్యశ్రీ కింద వైద్యం కోసం ఖర్చు పరిధిని పది లక్షలకు పెంచుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు రోజుల క్రితం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చే పనిలో cm revanth నిమగ్నమయ్యారు. అందులో భాగంగా రైతులకు రెండు లక్షల మేరకు రుణమాఫీపై సీఎం కీలక ఆదేశాలు జారీ చేశారు. రుణమాఫీపై కార్యాచరణ ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. ఆరు గ్యారంటీల్లో భాగంగా చేయూత స్కీమ్ కింద పింఛన్లు నాలుగు వేలకు పెంచుతామని ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ప్రస్తుతం నెలకు రెండు వేల పదహారు రూపాయల చొప్పున ఆసరా పింఛన్లు అందిస్తున్నారు. ఇంకా తెలంగాణలో మొత్తం పింఛన్ లబ్ధిదారుల సంఖ్య నలభై మూడు పాయింట్ ఆరు ఎనిమిది లక్షలుగా ఉంది. లబ్ధిదారుల్లో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, చేనేత, గౌడ కార్మికులు, ఎయిడ్స్ రోగులు, డయాలసిస్, ఫైలేరియా బాధితులు, దివ్యాంగులు ఉన్నారు. ఈ అన్ని వర్గాల వారికి నాలుగు వేల పింఛన్ చెల్లిస్తే ఏటా ఇరవై వేల తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు అవుతాయని అంచనా వేస్తోంది సర్కార్. అన్ని అనుకున్నట్లు జరిగితే రానున్న ఒకటి లేదా రెండు నెలల్లోపే ఈ హామీలను అమలు చేసే అవకాశాలు ఉన్నాయని ప్రభుత్వ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఒకవేళ ఆలస్యమైతే ఉగాది కానుకగా కొత్త పింఛన్లు అందించాలన్నది రేవంత్ సర్కార్ ఆలోచనగా తెలుస్తోంది.